విద్యా దదాతి వినయం. నాలుగు అక్షరాలు వచ్చినది పది మందిని గౌరవించడానికి. నేను ఏవో కొన్ని విషయాలు చదివి ఉండొచ్చు. నేను ఎన్ని విషయ నేను చదువుకున్న రెండు పుస్తకాలు చూసి ఇంత చదువుకున్నానని ఇలా గుండెల మీద చెయ్యేసుకుంటే నా కన్నా దుర్మార్గుడు అహంకారి ఇంకొకడు ఉండడు. ఒక గ్రంథాలయంలోకి వెళ్ళి నిలబడితే నేను నాకున్నది ఎంత తక్కువ జ్ఞానమో అర్థమవుతుంది. ఒక పెద్ద గ్రంథాలయంలోకి వెళ్ళి నేను నించున్నాను అనుకోండి, అందులో నేను చదివిన పుస్తకాలు ఎన్ని, సమాజంలో ఉన్నటువంటి విద్యలలో నాకు వచ్చినవి ఎన్ని, ఒక శిల్పశాస్త్రం నాకు వచ్చా, ఒక వేదాలన్నీ నేను చదివానా, ఉపనిషత్తులన్నీ చదివానా, భాష్యాలన్నీ చదివానా, ప్రకరణ గ్రంథాలన్నీ నేను చదివానా, అర్థశాస్త్రం మొదలైన వాటిలో నిష్ణాతులు ఉన్నారు. ఇందాక నేను అక్కడ కూర్చుంటే ఐఐటి చెన్నైలో ఫిజిక్స్కి హెడ్ ఆఫ్ the department ఆయన. ఆయన ఎంత అతిశయంతో ఉండాలి నిజంగా. నేను ఏ పాటి ఆయన ముందు, నేను ఆయనంత చదువుకున్నవాణ్ణి కాను. కానీ ఆయన నా దగ్గరికి వచ్చి వంగి కాళ్ళకి నమస్కారం చేశారు. నేను ఆయన యొక్క వినయానికి, ఆయన యొక్క సంస్కారానికి ముగ్ధుణ్ణైపోయాను. వీడు నా ముందు ఏ పాటివాడు, వీడికి నేను నమస్కారం చేయడమా అని కూడా ఆయన భావన చేయొచ్చు. కానీ ఆయన అలా అనుకోలేదు. ఆయన నాలో ఏదో ఒక్క విభూతిని చూశారు. ఒక్క విభూతి చూసి కాళ్ళకి నమస్కారం చేశారు. మహానుభావ, అందుకు కదా ఇంత గొప్పవారయ్యారనుకున్నారు. మనిషి ఇలా నిలబడడం గొప్ప కాదు, ఇలా వంగడం గొప్ప జీవితం. విద్యా దదాతి వినయం.